जय श्रीमन नारायण ज्ञानानंद वयम देवं निर्बला स्फटिका कृतिम आधारं सर्वविज्ञानं भयग्रीवं वास्पह बुद्धिरबलं यशो धैर्यं निर्भयत्वा रोगता अजाद्यं वाकुटत्वं च हनुमत स्वरणार्थ वेतक्षुषे जगतां कर्मसाक्षिणे तेजसां निदे मूर्त्तितय स्वरूपाय मार्तंडाय नमो नमः సర్వ జగములకు చక్షు వంటి వాడును సర్వ కర్మలకు సాక్షియును తేజస్సులకు నిధియును మూర్తిత్రయ స్వరూపుడు అగు మార్తాండుకి అంటే సూర్య భగవానికి నమస్కారం కలో పరాశరి హోర ప్రత్యక్ష ఫలదర్శిని తృక్త నిత్యానుమేయం జన్మకాల శుభాదికం కలియుగమందు పరాశర పరాశరహోర ప్రత్యక్ష ఫలదర్శిని అని పెద్దల మతం కనుక ఆ పరాశర హోరయందు చెప్పబడిన పద్ధతిలో జన్మకాలాన్ని బట్టి శుభాశుభ శుభ ఫలితాలను నేను ఇప్పుడు మీకు చెబుతున్నాను ఇప్పుడు ఈ వీడియోలో వృష్చిక రాశి వారికి మార్చి నెల గోచార ఫలితాలను నేను ఇప్పుడు చెబుతున్నాను రవి యొక్క ఫలితాలు వృచ్చిక రాశి వారికి రవి సంచారం వల్ల వ్యాపారంలో విజయాన్ని వృత్తి ఉద్యోగాల్లో అభివృద్ధిని సాధిస్తారు కుటుంబ సౌఖ్యం అనేది లభిస్తుంది ప్రభుత్వాన్ని చేత గౌరవాన్ని పొందుతారు ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి మృష్టాన భోజనం లభిస్తుంది పోటీలలో విజయాన్ని సాధిస్తారు మానసికమైన శాంతి శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది పితృభాగ్యం కలిసి రావడం లాంటివి జరుగుతుంటాయి అంటే తల్లిదండ్రుల యొక్క ఆస్తి కూడా వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంది తర్వాత కుజుడు యొక్క ఫలితాలు రుచిక రాశిలోని విశాఖ అనురాధ జాతకులకు కుజుడి యొక్క సంచారం వల్ల కష్టాలు దుఃఖాలు అనేవి కలిగే అవకాశం ఉంది ప్రమాదాలు తగవులు మానసిక ప్రశాంత ప్రశాంతత లేకపోవడం వేడి ఉష్ణ సంబంధమైన వ్యాధులు అపాయాలు కలగడం సోదరులతో వైరం ఏర్పడడం ఇతరుల సహాయ సహకారం లభించకపోవడం ధైర్యాన్ని రూపించడం వంటివి జరుగుతాయి వృచ్చిక రాశిలోని జ్యేష్ఠ నక్షత్ర జాతకులకు మాత్రం శుభ ఫలితాలనేవి పో చేస్తాయి వ్యాపారంలో విజయాలు సాధిస్తారు వృత్తి ఉద్యోగాలలో మెరుగైన ఫలితాలు ఉంటాయంటే బెటర్మెంట్ అనేది కనిపిస్తుంటుంది కుటుంబ సౌఖ్యం ఉంటుంది చేపట్టిన పనులు పూర్తి చేస్తారు ఆరోగ్యం అనేది కలుగుతుంది తర్వాత బుధుడు యొక్క ఫలితాలు వృచ్చిక రాశి వారికి బుధుడు మీనరాశిలో సంచారం వలన అనారోగ్యము ఖర్చులు అగౌరవము బంధువుల వలన సమస్యలు తల్లి వలన సమస్యలు మానసిక ఒత్తిడి ఉన్నతాధికారులతో ఇబ్బందులు అసంతృప్తి పనుల్లో ఆటంకాలు వంటివి వంటి అశుభ ఫలితాలు కలుగుతాయి తర్వాత గురుడు యొక్క ఫలితాలు వృక్షిక రాశి వారి గురుడు వృషభ రాశి రో అంటే రోహిణీ నక్షత్రంలో సంచారం వల్ల శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి చేసే పనులలో ఉన్నతి వివాహాది శుభకార్యాలు అనుకూలిస్తాయి పుణ్యకార్యాలు చేస్తారు కుటుంబ అభివృద్ధి పుత్రపోతాబ్ది సంతాన వృద్ధి కలుగుతుంది నివాసంలో మార్పు వ్యాపారంలో విజయం విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి నూతన ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు వృచ్చిక రాశి వారికి మీనరాశిలో శుక్రుడి యొక్క సంచారం వల్ల వ్యతి వ్యతిరేక వర్గం వారి నుండి సమస్యలు ప్రభుత్వ పరంగా ఇబ్బందులు పెద్దల నుంచి కష్టాలు ప్రమాదాలు నష్టాలు అనారోగ్యము సమస్యలు సుఖవ్యాధులు కుటుంబంలో సమస్యలు భార్యాభర్తల మధ్య సఖ్యత లోపించడం వంటివి జరిగే అవకాశం అనేది ఉంది తర్వాత శని యొక్క ఫలితాలు వృచ్చిక రాశి వారికి శని కుంభరాశిలో సంచారం చేయడం వల్ల అశుభ ఫలితాలే గోచరిస్తాయి భోజన సౌక్యం లేకపోవడం అంటే ఇష్టమైన భోజనం లభించకపోవడం మాతృవర్గం వారితో గొడవలు సుఖరాహితము వాహన ప్రమాదాలు జరిగే అవకాశం కష్టతరమైన ప్రయాణాలు చేస్తారు ఖర్చులు ఎక్కువగా చేస్తారు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి ఉద్యోగ స్థానంలో ఇబ్బందులు వ్యాపారంలో నష్టాలు చూడడం ఆర్థిక బాధలు వంటివి కలిగే అవకాశం అనేది ఉంది తర్వాత రాహు యొక్క ఫలితాలు వృషిక రాశి వారి రాహు మీనరాశిలో సంచారం వల్ల మానసికమైన ఒత్తిడి అసందిగ్ధత కలిగిన మానసిక పరిస్థితి సంతానానికి సమస్యలు కుటుంబం నుంచి వేరుపడి వేరుపడవలసి రావడం కష్టాలతో కూడిన ప్రయాణాలు వంటివి జరుగుతాయి తర్వాత కేతు యొక్క ఫలితాలు వృషిక రాశి వారికి కన్యారాశిలో కేతు సంచారం వల్ల శుభ ఫలితాలు అనేవి వీరు పొందుతారు ఆధ్యాత్మిక జ్ఞాన సమూపార్థం చేస్తారు పవిత్ర ప్రదేశాలకు అంటే తీర్థయాత్రలు సందర్శిస్తారు శుభకార్యాలకే డబ్బులు ఖర్చు చేస్తారు వ్యాపార మూలక లాభాలు ఉంటాయి ఆదాయం తక్కువగా ఉండడం వల్ల అప్పులు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది అధిక వ్యయం రోగాము భార్యతో తగాదాలు ఏర్పడతాయి బదిలీలు అంటే ట్రాన్స్ఫర్లు అనారోగ్య సమస్యలు అనేవి వీరికి బాధించే అవకాశం అనేది ఉంది తర్వాత రాహు యొక్క ఫలితాలు మీనరాశిలోని పూర్వాభాద్రా నక్షత్రం వారికి రాహు యొక్క సంచారం వల్ల వాళ్ళు పట్టుదలతో అతి శ్రమతో అనుకున్న పనులన్నీ కూడా సాధిస్తారు ఉద్యోగ స్థలంలో పై అధికారుల యొక్క మనలను పొందుతారు వ్యాపారం చేసేవాడికి కూడా మంచి లాభాలు కలుగుతాయి అన్ని రకాల కార్యక్రమాల్లో విజయాన్ని సాధిస్తారు దాని తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రకులకు మాత్రం చేసే వృత్త పనులలో ఒత్తిడి అనేక ఉంటుంది మానసిక మానసిక చింతలు ఎక్కువగా ఉంటాయి ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి బాధలు దుఃఖాలు శత్రు విచారం ఎక్కువగా ఉంటుంది శత్రువుల వల్ల బాధలు ఎక్కువ ఉంటాయి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి రోగాలు ఉంటాయి రోగాల బాధపడుతూ ఉంటారు ఉద్యోగ పతనం అనేది కూడా ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కోర్టు కేసులలోనూ ఇంకా ఏదన్నా తగాదాల్లో ఓటమి అనేది చవిచూసే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి అయితే వీరికి అంటే ఇందులో ఉన్న ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి రేవతి నక్షత్రం ఇవన్నీ కూడా పదిహేనో తారీఖు వరకే పదిహేను మార్చి వరకే జరుగుతాయి దాని తర్వాత కూడా పదహారు మార్చి ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి మార్చి ఇరవై ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా రాహువు వీరికి కొంచెం ఇబ్బందుల్ని కలిగి చేస్తాడంటే దుఃఖ ప్రయాణాలు చేయడం అంటే కష్టతరమైన ప్రయాణాలు చేయడం ప్రయాణాల్లో కూడా వ్యాపార మూలకంగా ప్రయాణాలు చేసినా కూడా లాభం లేకపోవడం కోర్టు వ్యవహారాల్లో విజయాన్ని సాధించ అంటే ఓటమి పాలు కావడం ఇతరుల యొక్క సహాయ సహకారాలు లభించకపోవడం ఎంత ప్రయత్నించినా ఎంత కష్టపడ్డా కూడా అనుకున్న పనులు జరగకపోవడం అంటే అతి తక్కువగా లాభం ఉంటుంది ఎక్కువ కష్టపడ్డా కూడా తక్కువగా లాభాన్ని పొందే అవకాశం ఉంటుంది ఇంటా బయట కూడా గొడవలు జరగడం లాంటివి జరిగే అవకాశం అనేది ఉంది తర్వాత కేతు యొక్క ఫలితాలు కేతు మీనరాశి వారికి అదే కన్యారాశిలో ఉత్తర నక్షత్రంలో కేతు యొక్క సంచారం అనేది జరుగుతుంది జరగడం వల్ల మీనరాశి వారికి శుభ ఫలితాలే కలుగుతాయి అంటే సుఖమైన జీవితం కలుగుతుంది భక్తి ప్రవృత్తులు అనేవి ఎక్కువగా పెరుగుతాయి తీర్థయాత్రలు బాగా చేస్తారు పుణ్యకార్యాలకే డబ్బులు బాగా ఖర్చు చేస్తారు కలత్ర సౌక్యం అనేది ఉంటుంది వివాహ సౌక్యం అని ఉంటుంది సంతోషం అనేది వెలువెరుస్తుంది వ్యాపారంలో లాభాలుంటాయి కొన్ని కార్యాలలో విజయాన్ని సంపాదిస్తారు ఉద్యోగ స్థానంలో కొంచెం శ్రద్ధ అనేది కొంచెం వహించాలి కొంచెం అధికారులతో కొంచెం గొడవలు కూడా జరిగే అవకాశం అనేది ఉంది కేతు యొక్క అనుగ్రహానికై ప్రతి బుధవారం కూడా గణపతికి గరికతోటి అర్చన చేసుకున్నట్టయితే కేతు యొక్క అనుగ్రహానికి పాల్గొని అనుగ్రహానికి మనం కేతు యొక్క అనుగ్రహాన్ని మనం పొందడం అనేది జరుగుతుంది జై శ్రీమన్నారాయణ